మీ పిల్లలది మీరు చూడండి, వాళ్ళలో ఎంతో వాళ్ళలో చాలా జ్ఞానం ఉంటుంది, కానీ మీరు అది గమనించట్లేదు. పిల్లల్లో ఉండే శక్తిని మీరు చూడట్లేదు. జస్ట్ మీరు టీచర్ దగ్గర పంపిస్తున్నాము, ఆమె రాయిస్తుంది అంటున్నారు. కానీ మీ పిల్లల్లో ఉన్న, ఇప్పుడు మేడం చెప్పినట్టు మీ పిల్లల్లో ఉన్న పొటెన్షియాలిటీని మీరు కనుక్కోండి. వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు కొంచెం హెల్ప్ చేయండి. అయితే అప్పుడు వాళ్ళు అన్ని రంగాలలో ముందుకొస్తారు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే యూనిఫామ్ గురించి మేము ప్రతిరోజు చెప్తాము. అసలు టక్ ఇన్షర్ట్ వేసి పంపించమంటే ఇక్కడ వచ్చే వరకు అంటే ఇన్షర్ట్ ఉండదు. సాటర్డే రోజు వైట్ యూనిఫామ్, వైట్ షూ అన్నిటి గురించి మేము చెక్ చేస్తాము. కానీ బహుశా నేను అందరి పేరెంట్స్ అనట్లేదు, కొంతమంది మదర్స్ అలాంటివి కొంచెం మీరు రెక్టిఫై చేయండి. ఇంకొకటి, ఫుడ్ మిక్స్ చేసి పంపించకుండా చిన్న కర్రీ బాక్స్ పెట్టి పంపించండి. అంటే ఏమవుతుందంటే మీరు అన్నాన్ని కలిపి పంపించేసరికి వాళ్ళు తినలేకపోతున్నారు, అది మొత్తము ఇలా పైకి వచ్చేస్తుంది. దానివల్ల మీరు ఏమనుకుంటున్నారు, టీచర్స్ చూడట్లేదు, అసలు ఫుడ్ తినిపించట్లేదు అనుకుంటున్నారు. కానీ ప్రతి క్లీనర్ ఉంటారు, డ్రైవర్ ఉంటారు, ఆయాలు ఉంటారు, మేము ఉంటాం. కానీ ఏమవుతుందంటే కొంతమంది మదర్స్ కలిపి పెట్టే వరకంటే అది వాళ్ళు తినలేకపోతున్నారు. దానివల్ల మొత్తం బాక్స్ రిటర్న్ వస్తుంది. ఇంకొక విషయం, హ్యాండ్ రైటింగ్. క్లాస్లో ఎలా రాస్తున్నారు, హోంవర్క్ ఎలా రాస్తున్నారు, మీరు ఒక్కటి అది గమనించండి. క్లాస్లో చాలా బాగా రాస్తున్నారు, మరి ఇంట్లో హోంవర్క్ ఎందుకు అలా రాయట్లేదు? మీరు అది కూడా గమనించి మేము చెప్పే వీటిని ఫాలో అవుతారని నేను మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, చిన్నప్పుడు జస్ట్ ఫిఫ్త్ క్లాస్ వరకు మీరు కొంచెం చూసుకున్నారంటే మీ పిల్లలు బాగా ఎదిగి అన్ని రంగాలలో వృద్ధి చెందుతారు. ఇది నా యొక్క suggestion. Thank you.
Syllabus is divided from first to fifth. Uh, that mother has said.
G K points ఉంటాయి. నివేదిత మేడం ఫస్ట్ అసెంబ్లీలో జీకే పాయింట్స్ చెప్తారు పిల్లలకి. వాళ్ళతో కూడా చెప్పిస్తాం అసెంబ్లీలోనే, మొత్తం అందరు పిల్లలు ఆ పాయింట్స్ రిపీట్ చేయాలి. అట్లా టూ డేస్ జీకే పాయింట్స్ చెప్పిన తర్వాత థర్డ్ డే అదే పాయింట్స్ మీద వాళ్ళకి జీకే క్విజ్ ఉంటుంది. సో ఆ క్విజ్ వల్ల వాళ్ళకి ఒక ప్రైజ్, పెన్నో పెన్సిలో ప్రైజ్ కోసం వాళ్ళు విని నేర్చుకుంటారు కూడా. అట్లా హై స్కూల్లో కూడా Sindhu madam will conduct. Sindhu madam G K points two days G K points announce చేస్తారు పిల్లలకి. Third day daily ten points high school వాళ్ళకి. అండ్ థర్డ్ డే క్విజ్ ఉంటుంది. ఆ క్విజ్ కోసం పిల్లలందరూ నేను చెప్తానంటే నేను చెప్తానని మొత్తం అందరు పిల్లలు ముందుకు రావడానికి రెడీగా ఉంటారు. అంత ఎంతూజియాస్టిక్గా నేర్చుకుంటారు జీకే పాయింట్స్ని. So we are also encouraging general knowledge other than text books.
వంద వంద ఆరు వచ్చిన పేరెంట్స్ రెండు వందలు. అంటే ఆ పైన టూ థౌజండ్ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు, వాళ్ళు రాలేదు. అంటే మీరు హ్యాపీ లేరని కాదు, మీరు కూడా హ్యాపీ ఉన్నారు, కొంచెం అసంతృప్తి సంతృప్తులతోని మిక్స్డ్ మిక్స్డ్ ఫీలింగ్స్తో ఉన్నారు. ఏ ఏదేమైనా కూడా మీరందరూ వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఇంకో విషయం, ఇందాక ఒక మేడం పేరు మర్చిపోయాను, అందరినీ ఒక సెక్షన్ అంటే ఐక్యూ వైజ్ సెక్షన్ చేశారు. Toppers A section, B section, A one, A two, A three లాగా. ఎందుకు చేశామంటే అందరూ ఒకే ఐక్యూతో ఉంటే టీచింగ్ చేయడం చాలా ఈజీ. సపోజ్ ఏ సెక్షన్లో, ఏ వన్ సెక్షన్లో ఏ సిక్స్ వాళ్ళని తీసుకొచ్చి పెడితే ఏ ఏ వన్ వాళ్ళకి ఒక్కసారి చెప్తే అర్థమవుతుంది. రెండుసార్లు ఈ ఏ సిక్స్ అబ్బాయి కోసం ఆరు సార్లు చెప్పాల్సి వచ్చేసరికి ఈ ఏ వన్ వాడు ఏ సిక్స్ వాడిని గిల్లుతూ ఉంటాడు, నీకు ఇంకా మొద్దు, నువ్వు రావట్లేదు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, మాకు చెవులు పగిలిపోతున్నాయి, ఎన్నిసార్లు చెప్పాలా అని. కాబట్టి కాంపిటేటివ్ స్పిరిట్ ఉండాలంటే ఏ సిక్స్ వాళ్లకు సిక్స్ టైమ్స్ చెప్పాల్సి వస్తుంది, ఫైవ్ వాళ్ళకి ఫైవ్ టైమ్స్, ఫోర్ వాళ్ళకి ఫోర్ టైమ్స్, ఏ వన్ వాళ్ళకి చాలా హాయి, టీచర్లకు హాయి. కాబట్టి కష్టపడేది ఎవరు అంటే A six teachers. A six teachers అందరికీ హ్యాట్స్ ఆఫ్. ఈ మేడం చెప్తుంది ఏంటంటే ఏ ఏ వన్ వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి అది కదా. ఎందుకు ఇబ్బంది పెడతారంటే వాళ్ళు ఏ వన్ అంటే కొన్నిసార్లు టీచర్లను కూడా కన్ఫ్యూజన్ చేస్తారు కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు. సో సో ఏంటంటే మీరు ఎప్పుడు కూడా అలా ఫీల్ అవ్వకండి. ఏ సిక్స్ వాళ్ళు ఏ వన్కి వచ్చిన ఇన్సిడెంట్ ఉంది, ఏ వన్ వాడు చదవకపోతే ఏ సిక్స్ పోయిన రోజులు ఉన్నాయి. కాబట్టి మీ పిల్లలు మా పిల్లలు, మన అందరి పిల్లలు, కాబట్టి మీరందరూ హ్యాపీగా ఉండండి. నేను వాళ్ళను టేక్ కేర్ ఆఫ్ చేస్తాను, సరేనా? Thank you very much.
పిల్లలకి బి అంటే కొంచెం, ఏ అంటే మేమే టాపర్స్ అన్న ఫీలింగ్ ఉండేది కదా. అమృత మేడం ఇంటెన్షన్ ఏంటంటే ఏ అని ఎందుకు పెట్టారు అంటే అందరం ఏ అన్న ఫీలింగ్ పిల్లల్లో కలగాలని పెట్టారు. అది ఫస్ట్ పాయింట్, ఓకేనా? ఆ తర్వాత ఏ వన్ ఏ టూ అనేసి మనకి అనువుగా ఉండటం కోసం అట్లా పెట్టుకున్నాం. So A is always A అనే అనుకోండి, అట్లా మీరు ఉండండి, అట్లా ఫీల్ అవ్వండి. అంటే ఆ ఇంటెన్షన్ నాకు తెలుసు, తనతో ఉండటం వల్ల అప్పట్లో షేర్ చేసుకోవటం వల్ల నాకు అది మెమరీలో ఉండి ఇప్పుడు చెప్తున్నాను. Okay, thank you.
అయిపోయింది, కాలేజీకి వెళ్ళాడు. కాలేజీ వాళ్ళు ఏదో స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు, అందులో వాడు ఏ వన్కి వచ్చాడు. మళ్ళీ తర్వాత ఒక టెస్ట్ పెట్టిండ్రు, మళ్ళీ ఏ వన్కి వచ్చాడు. ఏ వన్కి వచ్చిన తర్వాత వాడు వాడు టూ మంత్స్ అయిన తర్వాత ఏడవడం స్టార్ట్ చేసిండు. ఏంటంటే నాకు ఏ వన్ వద్దు, నేను ఏ టూకి వెళ్ళిపోతా, జే వన్, అక్కడ జే వన్ అంటారు, జే వన్ వద్దు నేను జే టూకి పోతా అని. ఎక్కడ విజ్ఞాన్లో చదివాడు వాడు, విజ్ఞాన్ వడ్లమూడి, గుంటూరు. సో అందరి జే వన్కి పోతామని అంటే అసలు అడిగినా ఇవ్వరు, నువ్వేంటరా జే వన్ నుండి జే టూకి పోతావంటే వాడు బా బాగా ఏడ్చేసిండు. ఏమన్నాడంటే మా క్లాస్లో సి సిబిఎస్ఈ నుండి వచ్చిన పిల్లలు ఉంటారు, సిబిఎస్ఈ నుండి వచ్చిన పిల్లలు, సిబిఎస్ఈ స్కూల్ నుండి వచ్చిన పిల్లలకి ఫిజిక్స్ బాగా స్టాండర్డ్ ఉంటుంది, తర్వాత మన స్టేట్ సిలబస్ నుండి వచ్చిన వాళ్ళకి మ్యాథ్స్ బాగా స్టాండర్డ్ ఉంటుంది. వాడు ఏమనేవాడు, మా స్కూల్ నుండే స్కూల్ టాపర్ కూడా పోయిండు, మా వాడు థర్డ్ స్కూల్, మా స్కూల్ నుంచి స్కూల్ టాపర్ ఎవడైతే పోయిండో వాడు అక్కడ మ్యాథ్స్లో ఫస్ట్. తర్వాత వేరే సిబిఎస్ఈ స్కూల్ నుండి వచ్చిన వాళ్ళంతా వచ్చిన ఒకరిద్దరు స్టూడెంట్స్ ఫిజిక్స్లో ఫస్ట్. ఫిజిక్స్ సార్ ఏదైనా బోర్డు మీద రాయగానే వీడు ఆన్సర్ చెప్పేవాడట, సార్ తుడిచేసేవాడట, వీడికి అర్థమయ్యేది కాదు. అట్లా మ్యాథ్స్ సార్ వచ్చి ఒక సమ్ చెప్పగానే వీడు నెక్స్ట్ ఆన్సర్ చెప్పేవాడట, మళ్ళీ సార్ తుడిచేవాడట. అదే ఇదేంది నాకు అసలు అటు మ్యాథ్స్ వస్తలేదు ఇటు ఫిజిక్స్ వస్తలేదు అని వాడు పోయి బాత్రూంలో కూర్చొని ఏడవడం స్టార్ట్ చేసిండట. చేసి చేసి నాకు ఫోన్ చేశాడు. నేను అదేంటి సరే నేను నీకెందుకు మమ్మీ, నేను మంచి మార్క్స్ తెచ్చుకొని చూపిస్తా కదా, నువ్వు నాకు పర్మిషన్ ఇవ్వు, నేను జే టూకి పోతా అన్నాడు. సరే ప్రిన్సిపాల్ ఫోన్ చేసిండు, చెప్పిన జే టూలో వేయండి మా వాడిని అని. జే టూలో వేశారు. వాడు హ్యాపీగా చదివి ఎప్పుడు క్లాస్లో టాపరు, తర్వాత వాడు స్టేట్ ర్యాంకరు, ఇంటర్మీడియట్లో state ranker, college topper. So వాడు ఒకవేళ అదే జే వన్లో ఉండి ఉంటే మా వాడు చదవకపోతుండే, వాడు అదే ఫీలింగ్ తోటి నాకు అర్థం అవట్లేదు అర్థం అవట్లేదు అన్న ఫీలింగ్ తోటి వాడు పాస్ అయ్యేవాడో ఫెయిల్ అయ్యేవాడో తెలియదు. కాబట్టి మీరు అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకండి. ఏ సెక్షన్లో ఉన్నా ఆ సెక్షన్ క్లాసుకి సరిపోయిన స్టాండర్డ్ ఉన్న క్లాస్లో ఉంటే పిల్లవాడికి బాగా అర్థమవుతుంది. టీచర్స్ కూడా వాళ్ళ స్థాయికి దిగి చెప్తారు. ఇప్పుడు J A one A two A three A four madam చెప్పినట్టుగా ఏ సిక్స్ వాళ్ళకి మేము అంత జస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇవి చదివితే నువ్వు పాస్ అవుతావు, ఇవి చదివితే నువ్వు టెన్త్ పాస్ అవుతావు అన్న ఉద్దేశంతో కొన్నే చెప్తాము. ఆన్సర్స్ కూడా సింప్లిఫై చేసి ఇస్తాం, పెద్ద లాంగ్ ఆన్సర్స్ ఇవ్వం వాళ్ళకి. కాబట్టి ఆ క్లాసు స్థాయికి వాళ్ళకి సరిపోతుంది. అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చెప్తే ఏ సిక్స్ వాడికి అర్థమవుతుంది. ఆగ ముందర శ్రీవాత్స వాళ్ళ మదర్ ఉంది కదా, ఆమెను అడిగితే చెప్తుంది.